హలో, నేను CS రావు. ఉమ్మడి తెలుగు రాష్ట్రం విడిపోయిన తర్వాత ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి నిర్ణయం మరొక రాష్ట్రం మీద ప్రభావం చూపుతుంది. అది ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ. ప్రత్యేకించి ఇప్పుడు తాజాగా వచ్చినటువంటి డేటా ప్రకారం మద్యం అమ్మకాలను పరిశీలిస్తే కనుక చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా కేవలం మూడే మూడు నెలల్లో తెలంగాణలో పదకొండు వందల కోట్ల రూపాయల నష్టం జరిగింది మద్యం అమ్మకాల రూపంలో. ఆ పదకొండు వందల కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళాయి అంటే ఆంధ్రప్రదేశ్కి వెళ్ళాయి అని చెప్పి ఇప్పుడు తాజాగా లెక్కలు చెప్తూ ఉన్నారు. అది ఎలా వెళ్తాయి అని చెప్పి మీరు అనుకోవచ్చు. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో మద్య నిషేధాన్ని ప్రకటించారు. ఆయన ప్రకటించిన తర్వాత ఆయన సొంతగా బ్రాండ్లను తయారు చేయటం, సొంత బ్రాండ్లని సరఫరా చేయటం, సొంత బ్రాండ్లని విక్రయించడం జరిగింది. దాంట్లో ఒక పెద్ద కుంభకోణం జరిగిందని కూడా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తూ ఉన్నారు. ఆ కుంభకోణాన్ని పక్కన పెడితే ఆంధ్రప్రదేశ్లో సొంత బ్రాండ్లని అమ్మడం మొదలుపెట్టిన తర్వాత విదేశీ బ్రాండ్స్ని కానీ లేదా దేశీయంగా ఉండేటువంటి కొన్ని బ్రాండ్స్ని కానీ రద్దు చేశారు, అసలు రాకుండా చేశారు మార్కెట్లోకి జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్ డిస్టిలరీలు ఏవైతే ఉన్నాయో ఆ డిస్టిలరీస్లో తయారయ్యేటువంటి మద్యాన్ని మాత్రమే అమ్మకానికి ఆయన అనుమతులు ఇచ్చారు. అది కూడా అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరగా ఉండేటువంటి వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి బినామీలుగా ఉండేటువంటి వాళ్ళ డిస్టిలరీస్ నుంచే కొనుగోలు చేసి సరఫరా చేసి విక్రయించారు అనేది ఇప్పుడు ప్రభుత్వం తెలుస్తోంది, చెప్తోంది. పైగా కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది. దాదాపుగా ముప్పై వేల కోట్ల రూపాయలు కుంభకోణం జరిగిందని చెప్పి లెక్కలు చెప్తూ ఉన్నారు. ఏడు అంచెల్లో ఏ విధంగా దోచుకున్నారు అనేది కూడా లెక్కలు చెప్తూ ఉన్నారు. ఆ కారణంగా లబ్ధి పొందింది ఎవరు అని అంటే అక్కడ సొంత బ్రాండ్లతోటి అమ్ముకోవడం ద్వారా కమిషన్ రూపంలో కేసుకి నూట యాభై నుంచి నాలుగు వందల రూపాయలు దండుకొని కొన్ని వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి బినామీలు, జగన్మోహన్ రెడ్డి గారి టీము దోచుకుంటే పరోక్షంగా తెలంగాణ ప్రభుత్వం భారీగా లాభపడింది. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్కు ఉన్నంతకాలం మూడు నెలలకే ఒకసారి పదకొండు వందల పదకొండు వందల కోట్ల రూపాయలను ఆంధ్రప్రదేశ్ నష్టపోయింది మద్యం, కేవలం మద్యం అమ్మకాల విషయంలోనే. ఎలా నష్టపోయింది పరోక్షంగా అంటే ఇప్పుడు లాభపడినటువంటి అంశాన్ని మనం తీసుకోవచ్చు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మద్యం పాలసీని మార్చారు. గతంలో ఏ విధంగా మద్యం పాలసీ ఉండేదో అదే మద్యం పాలసీని తీసుకొచ్చారు. ఆ పాలసీలో విదేశీ బ్రాండ్స్ను ఆహ్వానించారు. దేశీయంగా తయారు చేసేటువంటి బ్రాండెడ్ మద్యాన్ని కూడా అనుమతించారు. దీంతో తెలంగాణలో సేల్స్ పడిపోయినాయి.
ఎందుకు సేల్స్ పడిపోయినాయి అని అంటే గతంలో ఈ బ్రాండ్స్ అన్నింటినీ జగన్మోహన్ రెడ్డి గారు రద్దు చేశారు కాబట్టి తెలంగాణకు వచ్చి ఈ బ్రాండ్స్ని కొనుగోలు చేసేవాళ్ళు. ప్రత్యేకించి ఖమ్మం, నల్గొండ, అలాగే మహబూబ్ నగర్, ఆంధ్రప్రదేశ్ సరిహద్దుల్లో ఉండేటువంటి ఆ జిల్లాల నుంచి భారీ స్థాయిలో ఈ బ్రాండ్స్ని తీసుకెళ్లేవాళ్ళు ఆంధ్రప్రదేశ్కి మద్యం ప్రియులు కొనుక్కో కొనుగోలు చేసి వెళ్ళేవాళ్ళు. ఫలితంగా మూడు నెలలకి పదకొండు వందల కోట్లు, అంటే నెలకి సుమారుగా మూడున్నర కోటి లేదంటే నాలుగు కోట్లు వేసుకోండి నెలకి నెలకి నాలుగు కోట్ల రూపాయలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి గతం కంటే లాభం వస్తుంది. అంటే దీని అర్థం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు నెలకి నాలుగు కోట్లు నష్టపోయింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అది ఎవరికి వచ్చింది అంటే తెలంగాణ ప్రభుత్వానికి, తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది. తెలంగాణ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నటువంటి ఐదు సంవత్సరాల్లో పోనీ నాలుగు సంవత్సరాలు వేసుకున్నా కానీ నెలకి నాలుగు నాలుగు కోట్ల లెక్కను లెక్కేసుకుంటే దాదాపుగా సంవత్సరానికి పన్నెండు నాలుగు నలభై ఎనిమిది అంటే నలభై ఎనిమిది కోట్లు, యాభై కోట్లు వేసుకోండి. ఐదు సంవత్సరాలకి ఐదు ఐదులు ఇరవై ఐదు అంటే ఎంత నష్టపోయిందో చూడండి. రెండు వందల యాభై కోట్ల రూపాయలు, దాదాపుగా రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నష్టపోయింది. నెలకు వచ్చేసి నీకు నూట యాభై కోట్లు ఇక్కడే కనిపిస్తుంది కదా. సో సో నెల నెలకి వచ్చేసి అంత భారీ నష్టం జరుగుతుంది. ఇది కాస్త అక్కడికి పోయి యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇప్పుడు మూడు నెలల్లో పదకొండు వందల కోట్లు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి వచ్చిందని చెప్పి చెప్తూ ఉన్నారు ఈ బ్రాండ్స్ని పరిచయం చేయడం ద్వారా. అంటే భారీగా ఎంత నష్టపోయాం? దాదాపుగా ప్రతి సంవత్సరానికి వచ్చేసి మూడు నెలల్లో పదకొండు వందల కోట్లు అంటే నాలుగు అంటే దాదాపుగా నాలుగు వేల కోట్లు, నాలుగు వేల ఐదు వందల కోట్లు సంవత్సరానికి. ఐదు సంవత్సరాలకి ఐదు నాలుగు ఇరవై ఇరవై వేల కోట్లు సుమారుగా. అంటే ఎంత నష్టపోతున్నాము అని చెప్పి మనం అంచనా వేసుకోవచ్చు ఆ రోజు తీసుకున్నట్టు నిర్ణయం కారణంగా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం కారణంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం నెలకి నాలుగు కోట్లు, ఐదు కోట్ల దాకా నష్టపోతుంది. దాదాపు నాలుగు కోట్లు వేసుకోండి, అంటే పదకొండు కోట్లు వచ్చింది కాబట్టి రాష్ట్రానికి. సో ఒక చిన్న నిర్ణయం ఎంత తేడా వస్తుందో చూడండి. అది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన రాష్ట్రాలు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఇలా ప్రతి అంశంలో కూడా ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాల మీద ఆధారపడి ఉంటాయి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ గారితో భేటీ అయ్యారు. ఇక్కడికి వచ్చిన తర్వాత విభజన చట్టం ప్రకారం తొమ్మిది పది షెడ్యూల్లో ఉన్నటువంటి ఆస్తుల్ని తీసుకోవాలి, ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇవ్వాలి జనాభా ప్రాతిపదికన. జనాభా ప్రాతిపదికన అప్పుడు సిక్స్టీ is to forty అలా ఇచ్చారు. సో కాబట్టి ఆస్తులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఇవాళ కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నాయి. వాటిని తీసుకోవాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ మీటింగ్లోనే తెలంగాణకి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి కేసీఆర్ గారికి అప్పట్లో సెక్రటరియట్ అలాగే అసెంబ్లీ రెండు కూడా ఇచ్చేశారు. ఫస్ట్ మీటింగ్లోనే ఇచ్చేశారు. ఆ తర్వాత కాళేశ్వరానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారు. ఇలా అనేకమైనటువంటి నిర్ణయాలు జగన్మోహన్ రెడ్డి కారణంగా కేసీఆర్ గారు లాభపడ్డారు. ఆ రోజున తెలంగాణ రాష్ట్రం లాభపడిందని చెప్పి కొంతమంది చెప్తూ ఉంటారు. అదేవిధంగా విద్యుత్తుకు సంబంధించి కూడా దాదాపుగా కొన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి. అవి రాబట్టుకునేటువంటి పరిస్థితుల్లో కూడా లేరు. సో ఇలా విభజన చట్టంలో ఉన్నటువంటి అనేక అంశాలు చిక్కుముళ్ళు ఉన్నాయి. వీటిని పరిష్కరించుకోవడానికి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేంద్రం దగ్గర ఢిల్లీలో పంచాయతీ పెడుతూ ఉన్నాయి. ఇదంతా ఒక ఎత్తు అయితే తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కొన్ని కొన్ని నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అటు విద్యాపరంగా కానీ లేదా ఈ మద్యం విషయంలో కానీ ఏ నిర్ణయం తీసుకున్నప్పటికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా పరస్పరం ఆ రాష్ట్రం మీద ఈ రాష్ట్రం మీద పడేటువంటి అవకాశం ఉంది. సో అందుకే ఇప్పుడు మద్యానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకుంటే మొన్నటి వరకు విద్యాశాఖకు సంబంధించి కూడా ఇలాంటివే జరిగినాయి. అసలు తెలంగాణలో మీకు అంబేద్కర్ యూనివర్సిటీలో రిజర్వేషన్లు అంటే ఆ కోటా ఇవ్వము, ఆంధ్రప్రదేశ్కి స్థానికత లేదు అని చెప్పి ఆల్రెడీ రిజెక్ట్ చేశారు. దాని కారణంగా అనేక మంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి విద్యార్థులు నష్టపోయారు. ఇలాంటివి చాలా ఉన్నాయి. అలా ఉన్నటువంటి వాటిలో ఒకటిదే ఇప్పుడు మద్యం, మద్య నిర్ణయం, మద్యానికి సంబంధించిన పాలసీ. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి పాలసీ కారణంగా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మూడు నెలల్లో పదకొండు వందల కోట్లు నష్టపోయింది. అది బ్రాండ్స్. అదే జగన్మోహన్ రెడ్డి గారి సొంత బ్రాండ్స్ బూమ్ బూమ్ అని, ఆంధ్ర గోల్డ్ అని, ఇట్లా రకరకాల సొంత బ్రాండ్స్ పెట్టుకొని బ్రాండెడ్ మద్యాన్ని నిషేధించడం కారణంగా ఆ నిషేధం ఆ నిషేధం కాస్త ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి అప్పట్లో ఉపయోగపడింది. ఈవెన్ మద్య నిషేధం అప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు చేసినప్పుడు కూడా సరిహద్దుల్లో ఉండేటువంటి రాష్ట్రాలు లాభపడ్డాయి. అందుకే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అప్పుడు ఆంధ్రప్రదేశ్లో మళ్ళీ మద్య నిషేధాన్ని తీసేసి మద్యాన్ని కొత్త పాలసీ పెట్టి మద్యాన్ని ఫ్రీ చేసేసారు. అలాగే ఇప్పుడు కూడా మద్యం పాలసీని మార్చిన కారణంగా, ఇసుక పాలసీని మార్చిన కారణంగా పరోక్షంగా ఆంధ్రప్రదేశ్ లాభపడుతూ ఉంది, ప్రత్యక్షంగా దాని ప్రభావం తెలంగాణ మీద పడుతూ ఉంది. దాంట్లో ఒకటి ఇప్పుడు మద్యంకి సంబంధించినటువంటి పాలసీ. సో మూడు నెలల్లో పదకొండు వందల కోట్ల రూపాయలు లాభపడింది ఆంధ్రప్రదేశ్ అని అంటే అది చిన్న విషయం కాదు. రాబోయేటువంటి రోజుల్లో చంద్రబాబు గారిని తీసుకునేటువంటి నిర్ణయాలు ఇంకా ఆంధ్రప్రదేశ్కి లాభం చేకూరేలా ఉండే అవకాశం ఉంది అని చెప్పి అంటున్నారు. సో దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.